బద్దకపు గ్రద్ద. అనగనగా అడవిలో ఒక పెద్ద కొండ ఉండేది. ఆ కొండ దగ్గర నక్క ఒకటి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉండేది. అది అడవిలో రోజంతా తిరిగి మాంసాన్ని సంపాదించుకునేది. అలా సంపాదించిన ఆహారాన్ని కొంత తను తిని మరికొంత తన స్థావరం దగ్గరకు తెచ్చుకుని జాగ్రత్తగా దాచుకునేది. ఒకసారి నక్క అడవంతా తిరిగి మాంసాన్ని పోగు చేసుకోవడం చూసిన కాకి,
నక్కమామ, ఈ మాంసాన్నంతా తినకుండా ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు?
అని అడిగింది. ముందు ముందు వానాకాలం రాబోతుందిగా, మొత్తం అంతా ఇప్పుడే తినేస్తే ఎలా? నాలుగు ముక్కలు వెనకేసుకుంటే రేపు ఏ ఇబ్బంది లేకుండా హాయిగా కూర్చుని తినవచ్చు అని బదులిచ్చింది. నక్క ఉంటున్న దగ్గరలోని కొండ మీద పరమ బద్దకస్తురాలైన గ్రద్ద ఒకటి ఉండేది. అది ఆహారం కోసం ఎటూ వెళ్లేది కాదు. నక్క రోజు ఆహారం పోగు చేసుకోవడం కొండ మీద ఉండి అది గమనిస్తూ ఉండేది. ఆ మాంసాన్ని చూసి లొట్టలు వేసేది. ఓనాడు అది రయ్యమని ఎగురుకుంటూ వచ్చి, మిత్రమా, నాకు బాగా ఆకలిగా ఉంది, ఒక మాంసం ముక్కను ఇవ్వవా అని అడిగింది. ఎందుకివ్వాలి అన్నది నక్క. ఎంతైనా ఒకే చోట ఉంటున్న వాళ్ళం. ఈ రోజు నీవు నాకు సాయపడితే రేపు నేను నీకు సాయం చేయకపోతానా? రేపటి మాట ఎందుకు గాని, ఒక మాంసం ముక్క అంటున్నావు కాబట్టి నీవు ఉంటున్న కొండ మీద నుంచి ఒక రాయిని మోసుకునిరా. నేను కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. ఒక రాయిచ్చి ఒక ముక్క తీసుకెళ్ళు. ఎన్ని రాళ్ళు ఇస్తే అన్ని మాంసం ముక్కలు అని షరతు పెట్టింది నక్క. ఓస్, రాయే కదా, అదేమి భాగ్యం అని గ్రద్ద వేగంగా కొండ మీదకు వెళ్లి రాయిని మోసుకొచ్చి దాన్ని నక్కకు ఇచ్చి మాంసం ముక్కను ఒక దాన్ని పట్టుకుపోయి ఆనందంగా తిన్నది. ఆహా, ఎంత రుచిగా ఉంది! మళ్ళీ ఇంకొకటి తినకపోతే నిద్ర పట్టేలా లేదు అని మళ్లీ నక్క దగ్గరకు మరో రాయిని మోసుకుని ఎగురుకుంటూ వచ్చింది. అలా రుచి మరిగి మళ్లీ మళ్లీ బోలెడు రాళ్లను ఆయాసపడుతూ మోసుకొచ్చి మాంసం ముక్కలను తీసుకుంటూ తినసాగింది ఆ గ్రద్ద. చివరకు ఆ గ్రద్ద బరువైన రాళ్లను మోసి మోసి తన శక్తి అంతా కోల్పోయి నీరసించిపోయింది. అప్పుడు జిత్తులు మారి నక్క ఆయాసపడుతున్న గ్రద్దను చూసి అది ఎలాగో ఎగరలేదని గ్రహించి అమాంతం ఒక్కసారిగా గద్ద పైబడి ఆనందంగా తినేసింది. విచక్షణ కోల్పోయి శక్తినంతా అమ్ముకుని చివరకు ప్రాణాలు విడిచింది ఆ గ్రద్ద. ఈ కథలో నీతి ఏమిటంటే, తాత్కాలిక ఆనందాన్నిచ్చే ప్రలోభాలకు లొంగితే చివరికి విషాదమే మిగులుతుంది. రాములు సహనం.
అనగనగా ఒక ఊరిలో రాజయ్య అనే వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారి ఒకరోజు బావి దగ్గర హడావుడిగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూనే మధ్య మధ్యలో బావిలోకి తొంగి చూస్తున్నాడు. అతనికి దిక్కుతోచడం లేదు. రెండు రోజులుగా దుకాణానికి కూడా వెళ్లకుండా బావి దగ్గరే ఉంటున్నాడు. ఎలా అయితే ఎలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఇద్దరు వ్యక్తులను దగ్గరకు రమ్మని పిలిచాడు రాజయ్య. వాళ్ళిద్దరూ ఒకరు సోములు, మరొకరు రాములు. పని వెతుక్కోవడానికి పట్నానికి వెళుతున్నామని చెప్పారు. మీ ఇద్దరిలో ఎవరైతే బావిలో నీళ్లు తోడి ఈ బానను నింపుతారో వారికి వంద వరహాలు ఇస్తాను అన్నాడు రాజయ్య. కాస్త డబ్బు ఆశ కలిగిన సోములు వెంటనే, నేను తోడతాను, నాకు డబ్బు అవసరం చాలా ఉంది అన్నాడు. రాజయ్య సరేనని అంగీకరించడంతో బావిలో నీళ్లు చేదతో తోడి ప్రక్కనే ఉన్న పెద్ద బానలో పోయడం ప్రారంభించాడు సోములు. ఎంతసేపు నీళ్లు తోడిపోసినా బాన నిండడం లేదు. ఏమైందని పరిశీలించి చూడగా బానకు వెనక వైపున పెద్ద చిల్లు ఉండడం కనిపించింది. చిల్లులో నుండి నీళ్లు తోటలో చెట్లకు వెళ్ళిపోతున్నాయి. దాంతో సోములకు కోపం వచ్చి, కేవలం వంద వరహాలతో తోట మొత్తం తడపడానికి చిల్లు పడిన బాన నింపమంటున్నావు, నీకు నేను వెర్రివాడిలా కనబడుతున్నానా అని తిట్టి పని వదిలేశాడు. ఏమయ్యా, నీవైనా ఈ పని చేస్తావా అని రాములును అడిగాడు రాజయ్య. అతడు ఆ పనికి అంగీకరించి నీళ్లు తోడి బానలో పోయసాగాడు. ఎన్ని నీళ్లు పోసినా బాన నిండడం లేదు. చిల్లు నుండి చెట్లకు నీళ్లు వెళ్ళిపోతున్నాయి. ఆ విషయం గమనించి కూడా రాములు యజమాని వద్దనే వరకు నీళ్లు తోడుతూ ఉంటే సరిపోతుందనుకున్నాడు. వంద వరహాలు వస్తాయి కదా అనుకుని ఆపకుండా నీళ్లు తోడసాగాడు. అలా చాలాసేపు తోడిన తర్వాత బావిలో నీళ్లన్నీ అయిపోయి మట్టి కనపడసాగింది. ఆ మట్టిలో దగదగా మెరిసిపోతూ వజ్రాల కడియం బయటపడింది. దానిని చేతిలోకి తీసుకుని, పొరపాటున బావిలో ఈ వజ్రాల కడియం పడిపోయింది, దీనికోసమే నీళ్లు తోడమన్నాను అని రాజయ్య సంతోషించి రాములకు చెప్పిన దానికంటే రెండింతలు అంటే రెండు వందల వరహాలు ఇవ్వడమే కాకుండా తన దుకాణంలోనే పని కూడా ఇచ్చాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరికైనా సహనంతోనే మంచి జరుగుతుంది. తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి.
ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి. మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే ఈ అడవిలోనే ఉంటుంది అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి, నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటికన్ను దుప్పి చెప్పింది. ఏమిటి, మాడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి. అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి
అంటూ వేగంగా వెళ్ళింది. తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది, నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్లలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివ్వు, దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా ఆ దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి. తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే. కష్టపడి సంపాదించిన డబ్బు. అనగనగా కృష్ణాపురం అనే ఊరిలో ధర్మయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతడు కష్టజీవి. ఎంతో ఓపికతో తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసి అనతి కాలంలోనే ధనవంతుడయ్యాడు. ఎంత సంపాదించినా ఎటువంటి గర్వం లేకుండా ఊరిలోని పది మందికి సాయపడేవాడు. ధర్మయ్యకి ఒక్కగానొక్క కొడుకు శివ. చిన్నప్పటి నుండి తల్లి అతిగారభం చేసి పెంచడం చేత వాడు వట్టి పోకిరిగా తయారయ్యాడు. డబ్బును మంచినీళ్ళలా వృధా చేసేవాడు. చదువు అబ్బలేదు. కాని ఆకతాయిలతో స్నేహం చేసి చెడు తిరుగుళ్లు మాత్రం అలవడ్డాయి. కొడుకు గురించే నిరంతరం ఆలోచిస్తూ ధర్మయ్య బాధపడేవాడు. బాగా ఆలోచించి ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి, చూడు శివా, నా తదనంతరం ఈ ఆస్తి అంతా నీకే చెందుతుంది. కాని ఈ ఆస్తిని నీవు నిలబెట్టగలవో లేదోనని బెంగగా ఉంది. డబ్బు సంపాదించేవాడికే ఖర్చు పెట్టే అర్హత ఉంటుంది. నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు. వెంటనే ఆస్తినంతా నీకిచ్చేస్తాను అన్నాడు. వెంటనే ఆస్తి వస్తుండడంతో సంతోషంగా తండ్రి షరతుగా అంగీకరించాడు శివ. అయితే ఎప్పుడూ కష్టపడడం ఎరుగనతడు డబ్బుని ఎలా సంపాదించగలడు? మొదటి రోజు తల్లిని అడిగి ఇరవై వరహాలు తీసుకెళ్లి, ఇది నా మొదటి సంపాదన అంటూ తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడేశాడు. తన సంపాదన తక్కువగా ఉండబట్టి తండ్రి అలా చేసి ఉంటాడని భావించిన శివ రెండవ రోజు మిత్రుల దగ్గరకు వెళ్లి అంతకంటే ఎక్కువ అప్పు చేశాడు. ఇదిగో నా రెండవ సంపాదన, యాభై వరహాలు అంటూ గర్వపడుతూ తండ్రికి ఇచ్చాడు. అప్పుడు కూడా డబ్బును తీసుకెళ్లి నూతిలోనే వేసేశాడు ధర్మయ్య.
అలా ప్రతిరోజు ఎవరినో ఒకరిని డబ్బులు అడిగి తీసుకొచ్చి శివ తండ్రికి ఇవ్వడం, వాటిని తండ్రి నూతిలో పడవేయడం జరిగేది. శివ కనిపిస్తే ఎక్కడ తమను డబ్బులు అడుగుతాడోనని తెలిసిన వాళ్లు తప్పించుకుని తిరిగేవారు. ఇక తనే కష్టపడి డబ్బును సంపాదించాల్సిన అవసరం ఏర్పడింది. ఆ రోజే పనికి బయలుదేరాడు శివ. చదువు సంధ్యలు లేని వాళ్ళకి ఉద్యోగం ఎవరిస్తారు? ఏ పని దొరక్క అక్కడికి చాలా బ్రతిమాలి ఒక మిల్లులో బస్తాలు మోసే కూలివాడిగా చేరాడు. రోజంతా కష్టపడినా అతడికి ఐదు వరహాలే వచ్చాయి. అయినా వాటిని ఇంతకు ముందు కంటే ఆనందంగా తీసుకెళ్లి తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడవేస్తుంటే శివ అడ్డుకొని, అదేంటి నాన్న, నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నారెందుకు అని అడిగాడు. దానికి తండ్రి చాలా సంతోషపడ్డాడు.
ఈ సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. చూసావా, ఇంతకాలం డబ్బును నూతిలో పడేస్తుంటే అడ్డు చెప్పని నీవు ఇవాళ బాధపడ్డావంటే ఇది నీ నిజమైన కష్టార్జితం. కష్టపడి నేను సంపాదించిన సొమ్మును నీవు పాడు చేసినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియజెప్పడానికే ఇలా చేశాను. డబ్బు ఖర్చు చేయడం చాలా తేలిక, సంపాదించడమే కష్టం. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను
అన్నాడు తండ్రి. దాంతో తన తప్పు తెలుసుకున్న శివ అప్పటి నుండి తండ్రి కష్టంలో పాలు పంచుకుంటూ ఊరిలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సాయపడుతూ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడి సంపాదించిన డబ్బుకి చాలా విలువ ఉంటుంది. బంగారు పావురం. అనగనగా ఒక ఊరిలో రంగడు, కాంతమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లది చాలా పేద కుటుంబం. రంగడిది ఉన్నంతలో సర్దుకుపోయే మనస్తత్వం. కాని కాంతమ్మ అలా కాదు, అత్యాస పరురాలు. పైగా భర్తను కూడా తన మాట ప్రకారమే నడుచుకునేలా మార్చుకుంది. రంగడు రోజూ ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టేవాడు. రోజంతా కష్టపడి కొట్టిన కట్టెలను ఒక మోపుగా కట్టి ఇంటికి మోసుకుని వచ్చేవాడు. కాంతమ్మ వాటిని అమ్మి డబ్బు సంపాదించేది. ఆ సంపాదించిన డబ్బుతో కుటుంబం గడిచేది. ఒకనాడు రంగడు కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒకచోట వేటగాడు పన్నిన వలలో ఒక బంగారు పావురం చిక్కుకుని కనిపించింది. ఆ పావురాన్ని చూసి రంగడు జాలిపడి దానిని వలలోంచి విడిపించాడు. అప్పుడు ఆ పావురం,
నువ్వు నా ప్రాణాలను రక్షించావు. ఏది కోరితే అది ఇస్తాను. నీకు కావలసింది కోరుకో.
అంది. అలాగా, అయితే నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని పావురానికి చెప్పి వేగంగా ఇంటికి వచ్చాడు. భార్యతో తను బంగారు పావురాన్ని రక్షించడం దగ్గర నుంచి అది వరం ఇస్తాననడం వరకు జరిగినదంతా చెప్పాడు.
మనం మంచి భోజనం తిని చాలా కాలం అయ్యింది. నువ్వు వెంటనే వెళ్ళి రకరకాల ఆహార పదార్థాలను అడుగు
అని చెప్పింది. భార్య చెప్పిన ప్రకారం రంగడు వెళ్ళి మంచి భోజనం కావాలని బంగారు పావురాన్ని కోరాడు. అతడు కోరిన విధంగా చాలా రకాల ఆహార పదార్థాలు ఇచ్చింది ఆ పావురం. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ తృప్తిగా తిన్నారు. ఆ బంగారు పావురం తనను కాపాడినందుకు ఎప్పుడు ఏం కావాలన్నా వచ్చి కోరుకోమనడంతో భార్య చెప్పినట్టు రంగడు ఓసారి వెళ్ళి మంచి మంచి బట్టలు కోరుకున్నాడు. మరొకసారి వెళ్ళి పెద్ద మేడను కోరుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. మేడలో ఉన్న కాంతమ్మకు ఇల్లంతా డబ్బు బంగారంతో నిండిపోవాలని కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగడు వచ్చి అడగగానే బంగారు పావురం డబ్బు బంగారాన్ని కూడా ఇచ్చి ఆ కోరికను కూడా తీర్చింది. మరికొన్ని రోజులకు కాంతమ్మకు ఒక వింత కోరిక కలిగింది. రంగడు వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటోంది అని చెప్పాడు. అప్పటికే ఆశ నుండి అత్యాశకు మారిన కోరికలన్నింటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు పావురానికి ఈ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది.
సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలనుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక
అనుకుంది.
సరే అయితే నీ భార్య కోరిక తక్షణం నెరవేరుతుంది, వెళ్ళి చూడు.
అని చెప్పి పావురం మాయమైపోయింది. రంగడు ఇంటికి తిరిగి వచ్చేసరికి బంగారు పావురం ఇంతవరకు ఇచ్చినవన్నీ మాయమైపోయి కాంతమ్మ ఒక చెట్టు క్రింద దిగాలుగా కూర్చుని బోరున ఏడుస్తూ కనిపించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు.